హలో అండి. ఇవాళ మేము ఊరెళ్ళొస్తుంటే A to Z Bazaar లాగా ఒకటి కనిపించిందనమాట. సో వెళ్ళాను. వెళ్తే మనము ఖాళీ చేతులతో రాము కదా! సో ఇదేనమాట సంత. ఆల్మోస్ట్ 800 దాకా అయిపోయినాయి. 800 ఎంత ఏం కొన్నావు అంటే చిల్లర చిల్లర వస్తువులు అన్నీ 10 రూపీస్, 20 రూపీస్ అట్లా కనబడ్డాయి. సో తక్కువే కదా, 10 కదా, 20 కదా అనేసిన. సో 800 దాకా అయింది బిల్లు. చూద్దాం ఏమేమి కొన్నానో. ఫస్ట్ అయితే ఈ బుజ్జి కప్పు, ఇది 10 రూపీస్ మా వాడికి, వాడే తీసుకున్నాడు కావాలని చూస్తున్నాడు పక్క నుంచి. సో ఇది అనమాట ఒకటి. అండ్ నెక్స్ట్
కప్పలి.
కాంపాక్ట్ బాక్స్ ఒకటి 10 రూపీస్ ఇది కూడా. అండ్ ఇది ఒకటి ఫోన్ స్టాండ్ అనమాట. ఇట్లా ఊకే ఇట్లా చేయి పట్టుకొని ఏదైనా మూవీ చూడాలంటే బాగా ఇట్లా అనిపిస్తుంది. ఎప్పటి నుంచో నేను ఫోన్ స్టాండ్ తీసుకుందాం అనుకున్నా, కాకపోతే ఎందుకు అంత రేట్ పెట్టి అనుకున్నా. నాకు ఇవాళ A to Z Bazaar లాగా అందులో కనిపించింది అనమాట. ఇట్లా పెట్టుకోవచ్చు, 10 రూపీసేనంట ఇది. సో 10 రూపీసే కదా, మ్యాక్సిమం ఎన్ని రోజులు ఉంటుంది. సో ఇట్లా అంట, ఇట్లా పెట్టుకోవచ్చు, 10 rupees. And next hair clip ఒకటి, ఇట్లా సైడ్స్కి పెట్టుకున్నప్పుడు ఇట్లా పెట్టుకోవచ్చు, బాగుంటుంది ఇట్లా. లేకపోతే మనం రబ్బర్ లాగైనా యూజ్ చేయొచ్చు, ఇట్లా కూడా పెట్టుకోవచ్చు, ఇట్లయినా బాగానే ఉంటుంది.
అందుకు ఇప్పుడు ఇట్లా పెట్టుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ ఇవి 20 రూపీస్ కాదు, 15 రూపీస్. ఇది 20, 6 వచ్చినాయి. మామూలుగా ఉంటే మనకు 50 అవుతుంది, ఎందుకంటే 10 రూపీస్కి ఒకటి కదా. సో ఇవి 5 వచ్చినాయి అనమాట, 20 పడ్డది. అండ్ నెక్స్ట్ మా వాడికి బ్రషెస్ అనమాట, 3 కలిపి 20కి వచ్చినాయి. అండ్ ఇది వాడు ఆడుకుంటా అని తీసుకున్నాడు, ఇదేంటో ఇట్లా వస్తుందంట. అండ్ నెక్స్ట్ ఒకటి నైఫ్, లేవు అన్నీ షార్ప్ తగ్గిపోయినాయి అనమాట. సో ఇది తీసుకున్నా, ఇది 20 రూపీస్ పడింది, కానీ షార్ప్ మాత్రం బాగుంది, కొత్తది కదా. నెక్స్ట్ శారీ పిన్స్ 15, 3 కలిపి 15. నెక్స్ట్ రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని చూపిస్తా, 10 రూపీస్.
టిక్ టాక్ పిన్స్. ఇక తెచ్చుకుంటే ఒక 5 రూపీస్కి ఇట్లా అని కాదు, తెచ్చుకుంటే ఇవి చాలా రోజులు వస్తాయి, 2 ఇయర్స్ అన్న వస్తాయి నాకు. ఎందుకంటే నేను ఇట్లా మామూలుగా ఇక్కడ ఇక్కడ యూజ్ చేస్తా, ఎక్కువ యూజ్ చేయను. 4 పడతాయి నాకు, ఆ 4 చాలా డేస్ వస్తాయి. సో కొంచెం పెద్దగా ఉన్నాయి కదా ఇవి, నా హెయిర్కి మంచిగా సరిపోతాయి అని తీసుకొచ్చిన. అండ్ నెక్స్ట్ ఇది డ్రెస్ అనమాట. ఇదే 350 పడింది. ఇది టాప్, పైన 3/4 హ్యాండ్స్ వచ్చినాయి. ఇట్లా నెక్ ఏమో ఇట్లా వచ్చింది ముందు. దీనికి ప్లాజో పాయింట్ వచ్చింది, ఎలాస్టిక్ అండ్ చున్నీ. ఇది చున్నీ, చున్నీ కూడా మొత్తం డిజైన్గా వచ్చింది, వర్క్ మొత్తం ప్రింటెడ్ వర్క్ లాగా వచ్చింది చున్నీ. సో ఇదన్నమాట డ్రెస్. ఇది టాప్, ఇది ప్యాంట్ అండ్ నెక్స్ట్ ఇది చున్నీ. 350 పడింది. అండ్ నెక్స్ట్ ఇది మా వాడు ఉంది బ్రాస్లెట్, కాకపోతే ఏంటంటే మాకు బంగారబ్ది పెట్టాలంటే కొంచెం భయం వేస్తుంది. సో అందుకని పెడితే మాత్రం మా వాడి చేతికి చాలా బాగుంది అనిపించింది మాకు. సో అట్లా అని వాడి చేతికి పెడదాంలే ఉత్తగా, ఎప్పుడన్నా ఫంక్షన్స్ ఇట్లా ఏదైనా కొత్త డ్రెస్ వేసినప్పుడు అట్లా పెడితే బాగుంటుంది అని తీసుకున్నా. ఇది కూడా 10 రూపీస్ పడింది. ఇవి టేప్స్ 10 రూపీస్కి ఒకటి. ఇది మనం ఇప్పుడు ఇందులో ముగ్గేసి ఇట్లా గీస్తే మనము మంచిగా వస్తుంది అనమాట. అంటే గిరిక ముగ్గు అంటారు కదా, సో మంచిగా ఇట్లా పెద్దగా కనిపిస్తుంది. మళ్ళీ 4 4 లైన్స్ కనబడతాయి. ఇందులో 6 ఉన్నాయి, 4 ఉన్నాయి. నాకు 4 చాలా అనిపించింది, సో ఇది తీసుకున్నాను అనమాట. ఇది 20 రూపీస్ పడింది. అండ్ నెక్స్ట్ రబ్బర్ బ్యాండ్ మంచిగా ఉంటుంది, ఇట్లా కలర్ఫుల్గా ఉంటుంది. పెట్టుకొని చూపిస్తే మీకు. ఇట్లా పెట్టుకుంటే ఏ colour sari, red or yellow వేటి మీదకైనా మంచిగా ఉంటుంది మిక్స్డ్ కలర్స్కి. Next clip 10 rupees, rubber band కూడా 10 రూపీస్. అండ్ ఈ పెన్సిల్స్ 3 కలిపి 10 రూపీస్ పడ్డాయి.
అండ్ నెక్స్ట్ పిన్స్, ఇట్లా ఏదైనా చికెన్ అది తిన్నప్పుడు కొంచెం పళ్ళల్లో అట్లా ఇరుకుతూ ఉంటాయి కదా, సో దానికోసమని తీసుకున్నాం. 10 రూపీస్ ఇది కూడా. నెక్స్ట్ స్పెట్స్ మా వాడికి, చూసి భయపడకండి, 15 రూపీస్ ఇవి. ఇవి కూడా స్పెట్సే, 25 రూపీస్ ఇవి. ఇవి ఇంకా ట్యాగ్ తీయలేదు, 25 రూపీస్ ఇవి. నెక్స్ట్ గ్లాసెస్, టీ గ్లాసెస్ పోయినాయి ఇక్కడ, కొన్ని ఉన్నాయి అనిపిస్తున్నాయి. సో ఉంటే ఎక్స్ట్రా ఉంటాయి కదా అనేసి తీసుకున్నా, 6 తీసుకున్నా, 10 రూపీస్కి ఒకటి. నెక్స్ట్ క్లిప్ ఒకటి, హెయిర్ క్లిప్, అంటే హెయిర్ లీవ్ చేసినప్పుడు క్లిప్స్కి ఇట్లా పెట్టుకోవడానికి. And nail cutter. So ఇదన్నమాట మొత్తం ఈ రోజు కొన్న సంత అంతా. చూడ్డానికి ఇది ఇవేనా కొన్నది అన్నట్టు అనిపిస్తుంది, కానీ వీటికి 800 అన్నయ్యా అనిపిస్తుంది. చూడ్డానికి కొన్నే ఉన్నట్టు అనిపిస్తుంది కదా. యాక్చువల్గా ఈ డ్రెస్కే 350 అయిపోయింది. ఈ డ్రెస్కే 350 అయిపోయింది. ఇగో మా వాడు ఆడుతున్నాడు కూడా ఆల్రెడీ. స్పెట్స్ పెట్టుకో కన్నయ్య, స్పెట్స్ పెట్టుకో, పెట్టుకో, మంచిగా కూర్చో. నెక్స్ట్ వేరే స్పెట్స్ పెట్టుకో. ఎట్లున్నాయి స్పెట్స్? ఎట్లున్నాయి గట్టిగా చెప్పు.
బాగున్నాయి.
రివర్స్ మంచిగా ఇటు తిప్పు. పెట్టుకో. అదేదో సినిమాలో బ్రహ్మానందం పెట్టుకుంటాడు కదా ట్యాగ్ తీయకుండా, అట్లుంది. తీయగా.